అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. రాశి జాతకులు జూన్ మాసం 23 తేదీన ఒక స్త్రీ ఈ రాశి జాతకుల మీద మళ్ళీ పగపట్టింది. జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో ఈ జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. శుభ అశుభ ఫలిత పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు ఈ రోజున ప్రతికూలమైన అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి, అలాగే ఈ రోజున మళ్ళీ మీపై పగపట్టిన ఆ యొక్క స్త్రీ ఎవరు, ఇంతకీ ఆమె వల్ల మీకు జరిగే పరిణామాలు ఏంటి అనేటువంటి పూర్తి విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాము. కొంచెంగా శ్రద్ధ పెట్టి ఆలకించండి. కొంచెంగా శ్రద్ధ పెట్టి ఆలకిస్తే మీకే అంతా కూడా బోధపడుతుంది. వృశ్చిక రాశి జాతకుల జీవితంలో ఎటువంటి మార్పులు ఈ రోజు అయితే సంభవించబోతున్నాయో అన్నీ కూడా జ్ఞాపకం ఉంచుకోండి. ఈ రోజున గుణపాఠాలు రేపటి రోజున శిక్ష పడకుండా, మనకి దెబ్బ తగలకుండా అడ్డుకునే సాధనలు. గుణపాఠాలు నేర్చుకున్నారు కదా అని చెప్పి నిరాశ చెందద్దు. ఈరోజు రేపటి రోజు రెండు వ్యత్యాసంగా ఉంటాయి, గమనించుకోండి. ముందుగా వీడియోను చూస్తే ఏం చెప్తున్నామో మీకు బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. అనుకున్న పని ఒకటి అనుకోండి, అప్పటి వరకు నిద్రపోరు. దాని మీదే ధ్యాస అంతా ఉంటుంది వీరికి. వీరిది మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తిత్వం. ఎప్పుడు కూడా ఏదో ఒక విషయాన్ని కొత్తగా ఆలోచించి మరియు తెలుసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారు తప్పితే అనవసరంగా ఏది కూడా అంటే అర్ధాంతరంగా కూడా ఏ విషయాన్ని కూడా ముగించరు. ఏ విషయాన్ని కూడా ఏదైతే పట్టించుకున్నారంటే మాత్రం చివరి వరకు కూడా దాన్ని అస్సలు కూడా వదిలిపెట్టరు. ఏ కార్యమైనా సరే అంతేనండి. ఈ రోజున రాశి జాతకులకు ఇలా ఉత్తమ ఫలితాలు నిజంగా వీరి జీవితంలో శని భగవానుడు మంచి మంచి అవకాశాలు అయితే ఒక వరంగా కూడా వీరికి ఇవ్వబోతున్నారని చెప్పవచ్చు. శని భగవానుడి యొక్క అనుగ్రహంతో వీరికి మంచి అనుకూలమైన రోజుగా ఈరోజు మారబోతుంది. ఈరోజు ఒక వ్యక్తి మీ పైన కూడా విపరీతమైన కోపాన్ని పెంచుతుంది. మళ్ళీ మళ్ళీ పగపట్టింది, ఇలాగే చేస్తుంది. మరి ఆవిడ ఎవరు, మీరు తెలుసుకోవాల్సిన నిజాలు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకోండి. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే, చేసేటువంటి పనులను గమనిస్తే చాలా గంభీరమైన సరే అలాగే ముక్కుసూటి తత్వం, కోపభావంతో కనిపిస్తారు. కానీ చాలా హృదయం, చాలా ఎదుటి వ్యక్తులకు ఏదైనా కష్టం చేస్తే అస్సలు కూడా ఊరుకోరు. వీళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా ఎదుటి వ్యక్తికి సహాయం చేస్తారు. చేయాలనుకుంటే మాత్రం అతని పక్కన వారిని అడిగి అయినా సరే ఆ సహాయాన్ని చేయాలనుకుంటారు. అంటే సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఆ సహాయాన్ని అందిస్తారని కూడా అనమాట. ఇక మీకున్నటువంటి అంటే మీకు తెలియనటువంటి ఒక చేదు నిజం ఈరోజు తెలిసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సన్నిహితుల ద్వారా కావచ్చు, శ్రేయోభిలాషుల ద్వారా కావచ్చు, బంధువర్గం ద్వారా కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, చాలా రకాలుగా కూడా మీకైతే ఏంటంటే ఎన్నో రోజుల నుంచి చెప్పేటువంటి ఒక మీకు విషయాలు అన్నీ కూడా ఒక పాజిటివ్నెస్ని అయితే నింపుతున్నాయి. ఈ రోజున మీలో ఖచ్చితంగా కూడా ఈ మార్పు అనేది గమనించుకోవచ్చు. కొన్ని నిజాలైతే తెలుసుకోబోతున్నారు. ఈ రాశి వ్యక్తులు కొంతమంది ఇచ్చే సలహా సూచనలు మీకు తెలియపరచడం వల్ల మీకు మంచి కోరి ఏదో ఒక విషయాన్ని అయితే చెప్పడం, ఇలాంటివన్నీ కూడా చాలా ప్లస్ పాయింట్ అవుతాయి. ఈ రోజున మీ ఆలోచన విధానాలు చాలా గొప్ప బంధాన్ని అయితే ఎంచుకుంటాయి. కానీ పని స్టార్ట్ చేయాలని చెప్పి చాలా రోజుల నుంచి ఆలోచించిన అటువంటి పనిని కూడా ఈరోజు స్టార్ట్ చేస్తే, ఇంకా చెప్పాలి అంటే చాలా రోజుల నుంచి మీరు అనుకుంటున్న కొన్ని పనులు కొంచెం వెనుకబాటు పడుతూ సమయానికి అనుకున్న సమయంలో ఆ పనులు కాకపోవడం, ఆ పని జరగకపోవడానికి కారణం ఒకటి ఉంటుంది. అది కూడా మీలో ఏర్పడిన భయం. మీ భయం కూడా ఈ రోజున పూర్తిగా తొలగిపోతుంది. కుటుంబ సభ్యుల వలన లేదంటే శ్రేయోభిలాషుల వలన మీరు వారి సూచన వలన ఒక మంచి కోరి నిర్ణయాన్ని అయితే తిరిగి వచ్చేస్తారు. మీరు వారి సలహాలు ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీ మంచి కోరి ఏదైనా కానీ ఒకటి కోరితే లేదా సహాయం కానీ చేసినప్పుడు కూడా అది వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఒక పని కోసం, నా కోసం కదా వీరు మనకి ఒక మాట చెబుతున్నది అనే ఆలోచన మీకు స్ఫురిస్తుంది. ఫ్యూచర్లో కూడా మీకు ఏదైనా పని అనుకున్నా కానీ ఏదైనా కానీ చక్కగా మీరు ఒకరి ద్వారా కూడా మీ యొక్క ఆలోచన విధానంతో ఉన్నత స్థితికి అయితే రావడానికి ఈ యొక్క గుణపాఠం అయితే ఉపయోగపడుతుంది. మంచి మాట చెప్తే అది బెనిఫిట్ కదండి. కాబట్టి ఈ విధంగా ఆలోచించి మంచి కూడా మీకు మంచి చేకూర్చేలాగా మీ మనసుని ఆలోచనలు మార్చుకోండి. ఈ రోజున కొంతమంది వ్యక్తిత్వం ఎవరిదైనా సహాయం ఏదైనా సలహా ఇస్తే మాత్రం దాన్ని పాటించగలిగితే వెనుకబాటుతనంలో ఉన్నటువంటి ఈ రాశి వారికి సక్సెస్ అవుతాయండి. పనుల్లో విజయం కనిపిస్తూ ఉంది. ఇంకా ఈ రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు పనుల్లో ఏకపక్షంగా బిజీగా ఉంటారు. కొంతమంది వ్యక్తులతో మీకంటే కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నా కానీ ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో కొంచెం గొడవలు పడే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని ఏదైనా సరే మాట్లాడండి. అలాగే ఏదైనా చెప్పాలి అంటే ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఎంతటి గతికులు అంటే కనుక ఏ పని అయినా సరే ఏ పనిని మొదలు పెట్టారంటే ఆ పని కూడా పూర్తి అయ్యారంటే నలుదిశలు కూడా మార్గాలు వెతుకుతూ ఉంటారు, విడిచిపెట్టరు. ఎంత దూరమైనా సరే వెళ్తారు. స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. ఉన్న చోట సంతోషం ఎప్పుడూ ఉంటుంది. ఏదో ఒక సమయంలో కొన్ని భయంకరమైన నిజాలను తెలుసుకోబోతున్నారండి. మీ గుండె ధైర్యంగా ఉంచుకోవలసిన సమయం ఇది. ఆగి ఆలోచించండి. ప్రతిరోజు కూడా ఏమిటంటే సుఖ సంతోషాలతో నిండి ఉండాలని చెప్పి ఎక్కడ కూడా ఉండదండి. మనం అలా అనుకుంటాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధమైన చిత్ర విచిత్రమైన పరిస్థితి ఫేస్ చేయాల్సి వస్తుంది, తప్పదు. కాబట్టి రోజులన్నీ కూడా మనకి అనుకూలంగా ఉన్నారని కాదండి. కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా వాటిని తట్టుకొని నిలబడడంతో మనము చాలా ధైర్యంగా కనిపిస్తాము. కొన్నిసార్లు ఇలా కాకుండా నిరాశ చెందడం మన మూర్ఖత్వం అవుతుంది. మూర్ఖులకి కూడా రోజులు వచ్చేటువంటి కొన్ని కొన్ని రోజులు వారికి అనుకూలంగా లేనటువంటి సమయం కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు కలియుగంలో మూర్ఖులకి అంటే వారి యొక్క లావాదేవీలకు సంబంధించింది కావచ్చు, బంధుమిత్రులకు కావచ్చు, అనారోగ్యం పాలవడం కావచ్చు, ఆకస్మిక సంఘటనలు కావచ్చు, కుటుంబంలో చోటు చేసుకున్న సమస్యలు, ఇలా ఎంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక విషయానికి సంబంధించి ఏదైనా ఒక విషయం కావచ్చు. ఈ విషయాల్లో భయంకరమైనటువంటి చేదు నిజం కొందరికి తెలియబోతున్నాయి. ఈ రాశిలో పుట్టిన కొంతమంది వ్యక్తులకు ఈ రోజున ఒక చేదు నిజం బట్టబయలు కాబోతుంది. నిరాశ పడవద్దండి. ఈ విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ ఒత్తిడికి గురి కావద్దు. ఇక ఆ విషయం కూడా ఎవరైతే ఒక మహిళ ద్వారా మీకు తెలుస్తుంది. గ్రహస్థితి అనేది మీకు ఈ రోజున కొంచెం అననుకూలంగా ఉన్న, కొంచెం అనుకూలంగా ఉన్న ఈ సంఘటనను చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి అనుకూలంగా మార్చుకోవడం కోసం భగవంతుని మీద ఆధారపడండి. మీకు కష్టం కలిగించే, సమస్య కలిగించే, ఇబ్బంది కలిగించే విధానంగా వారి యొక్క మాటలు ఉండవచ్చు. వారు మీ జీవితంలో ఉన్న బలహీనతలను తెలుసుకొని బయట పెట్టడానికి ప్రయత్నించవచ్చు. అలా తప్పు కావచ్చు లేదా ఆరోపణ కావచ్చు. కానీ పగబట్టిన స్త్రీ చేసే ప్రతి పని పగబట్టిన త్రాచు చేసే పనిలాగా ఉంటుంది. పగపట్టిన త్రాచుపాము చేసే పనిలాగా ఉంటుంది. వారి కదలికలు మీరు ఊహించనిగా నష్టం జరిగే జీవితంలో జరగకూడదు అన్నట్టుగా మీపై బాధ వర్ణనాతీతంగా మారిపోతుంది. మీరు చేయాల్సిందల్లా కూడా నిత్యం దైవారాధన చేసుకుంటూ ఉండండి. అంతా మంచిగా జరుగుతుంది. ఇష్టదైవ నామస్మరణ ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉండండి. సోమవారం నాడు తప్పకుండా ఓం నమ శివాయ అనే దాన్ని, ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని 108 సార్లు కానీ 28 21 సార్లు కానీ పఠిస్తే తప్పకుండా సంకల్పం నెరవేరుతుంది. ఇది చాలామందికి జరిగింది కూడా. కాబట్టి మీరందరూ కూడా ఈ ఒక్క చిన్న పనిని, ఈ యొక్క నియమాన్ని పాటిస్తే మంచి జరుగుతుంది. భగవంతుని యొక్క ప్రభావం అనేది మీకు ఖచ్చితంగా కూడా కలుగుతుంది, అనుగ్రహం కలుగుతుంది.
భయంకరమైన మీ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా ఈ రోజున మీరైతే ప్రతికూల సమయం నుండి బయటపడతారు. తప్పకుండా మీ జీవితం మారుతుంది. ఒక మహిళ మీ మీద పగపట్టింది, ఇదంతా కూడా చేస్తుంది, మళ్ళీ మళ్ళీ చేస్తుంది. మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎక్కువగా కోపంతో ఉన్నారు వారు. ఆ స్త్రీ వలన మీకు ఇదంతా కూడా జరుగుతుంది. కుటుంబ వ్యక్తి కావచ్చు, తెలిసిన వ్యక్తి, తెలిసిన వారిని అయి ఉంటారు శత్రువులండి. ఈ యొక్క స్త్రీ గురించి మీకు చెప్పాలి అంటే ఒకసారి ఆల్రెడీ వారి వల్ల దెబ్బ తగిలే ఉండవచ్చు. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెట్టాలంటూ ఏదో ఒక రకంగా నాశనం చేయాలని చూస్తున్న స్త్రీ తను ఈరోజు తారసపడతారు. కొంచెం వారితో జాగ్రత్త, మంచిగా నడిపిస్తూనే రివర్స్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని విషయాలు ఆమె దగ్గర కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఆ యొక్క ఇబ్బంది నుంచి తప్పించుకోవడానికి మీకు ఏదైనా కోపం వచ్చిందనుకోండి, మీరు కోపంలో ఏదైనా వారిని ఒక మాట అన్నారు అనుకోండి, ఈ రోజున అది చిన్నది కాస్త పెద్దదవుతుంది. వారు కోరుకునేది కూడా అదే. మిమ్మల్ని రెచ్చగొట్టి సింపతి సంపాదించాలనుకుంటున్నారు. మిమ్మల్ని రెచ్చగొట్టి మీకు నష్టాన్ని కలిగించాలనుకుంటున్నారు. మిమ్మల్ని రెచ్చగొట్టి మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించాలనుకుంటున్నారు. ఈ రోజున ఇటువంటి ప్రయత్నాలు ఏదో ఒకటైతే చేస్తూ ఉంది ఆ యొక్క స్త్రీ. మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి అదిరే ధ్యేయం. ఈ అవకాశం వారికి కల్పించకుండా, మీరు కోపాలకుండా మృదు స్వభావమైన మాటలతో వారిని అవాయిడ్ చేయండి. ఆమె నుంచి కాస్తంత దూరం జరగండి. మానసికమైన ఆరోగ్యం, శారీరకమైన ఆరోగ్యం అప్పుడే కలుగుతుంది. వ్యతిరేక ఆలోచనలు పూర్తిగా పక్కన పెడితేనే ఆరోగ్యం బలపడుతుంది. వ్యతిరేక ఆలోచనలను తీసివేయండి. కొద్ది రోజుల్లో మీ జీవితం మంచిగా మారుతుంది. మంచి అవకాశాలు తప్పకుండా వస్తాయి. కావున ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యం శివారాధన చేసుకోవడం, శివ భగవానుని స్మరించుకోవడం మీకు మేలు కలగజేస్తుంది. అంతా మంచే జరుగుతుంది. కాబట్టి రేపు సోమవారం రోజు శివ భగవానుడికి జలాభిషేకం చేయండి. అలాగే గంధంతో అభిషేకం చేయండి, విభూతితోటి అభిషేకం చేయండి. ఇలా గనక మీరు చేసినట్లయితే మీకున్న సమస్యలు, మీకున్న బాధలు, కష్టాలన్నీ తీరిపోయి ఏదైనా సరే శీఘ్రంగా మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా సరే అన్ని సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే దొరుకుతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.